ఉత్తరప్రదేశ్లోని బీజేపీ ప్రభుత్వంలో అంతర్గత కలహాలు చెలరేగుతున్న తరుణంలో సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్ చేసిన ట్వీట్ కలకలం రేపుతోంది. గురువారం ఆయన మాన్సూన్ ఆఫర్ సౌ లావో సర్కార్ బనావో అని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ state C M Yogi Adityanath, deputy C M Keshav Prasad Maurya మధ్య విభేదాలు కొనసాగుతున్న వేళ అఖిలేష్ యాదవ్ ట్వీట్ ఆసక్తిని రేపుతోంది. ఇది ఆయన డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ మౌర్యాను ఉద్దేశించే చేసినట్లు తెలుస్తోంది. అయితే అఖిలేష్ ఇలాంటి ఆఫర్ చేయటం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోనూ ఇలాంటి ఆఫర్ ఇచ్చారు. వంద మంది ఎమ్మెల్యేలను తెచ్చి రాష్ట్రానికి సీఎం కావాలని కేశవ్ ప్రసాద్ మౌర్య బ్రాజేష్ పాఠక్కు ఆఫర్ చేశారు. రాష్ట్రంలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వీరిద్దరూ సీఎం అయ్యే అవకాశం కోసం చూస్తున్నారు. మేము వారికి ఆఫర్ ఇవ్వడానికి వచ్చాం. వంద మంది ఎమ్మెల్యేలను తీసుకురండి, మీరు కోరుకున్నట్లు సీఎం అవ్వండి, మేము మీ వెంటే ఉన్నాం అని రాంపూర్లో జరిగిన ర్యాలీలో ఆయన ప్రకటించారు. కాగా యూపీ బీజేపీలో తలెత్తిన క్రైసిస్ ఢిల్లీకి చేరుకుంది. లోక్సభ ఎన్నికల్లో పార్టీ పెలవ ప్రదర్శనపై C M Yogi Adityanath, deputy C M Keshav Prasad Maurya మధ్య విభేదాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో బుధవారం ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భూపేంద్ర చౌదరి కేంద్ర హోంమంత్రి అమిత్ షాను, ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. రాష్ట్రంలో పార్టీ పరిస్థితిపై వారు చర్చించారు. అలాగే పార్టీ పనితీరుకు నైతిక బాధ్యత వహిస్తూ పదవి నుంచి తప్పుకుంటానని చౌదరి ప్రధానికి తెలిపారు. ఇదిలా ఉండగా పార్టీ, ప్రభుత్వం రెండింటిలోనూ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం కల్పించాల్సిన అవసరం ఉందని మోదీతో సమావేశం తర్వాత పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో ఈ వర్గం ఓటర్లు పార్టీకి దూరమయ్యారని, ఫలితంగా అనేక సీట్లు కోల్పోయినట్లు పేర్కొన్నాయి.